హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనకి డాడీ నుంచి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనమైతే ఇప్పటి వరకు ఒక అకౌంట్ మెర్జ్ చేసుకోవాలంటే మెయిల్ అయితే పెట్టుకోవాల్సి ఉండేది. సో కొంతమందికి అయితే చాలా వందల అకౌంట్లు ఉండే కదా, వాళ్ళైతే చాలా ఇబ్బంది పడేవారు మన మెయిల్స్ క్రియేట్ చేయడం. సో దాని గురించి అని సొల్యూషన్గా డాడీ అయితే ఫోన్ నెంబర్తో కూడా మెర్జ్ చేసుకునే అవకాశం ఇచ్చారు. సో ఈరోజు అయితే మనం ఎలా మెర్జ్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. సో ముందుగా మీరు కనుక మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన వీడియోస్ని అయితే లైక్ చేస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ అలాగే మీరు కనుక మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే DQ exchange కానీ qlife కానీ ఇంకా మన కిబోకి సంబంధించిన రిఫరల్ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే తెలుసుకుందాం. సో ముందుగా మీరైతే మీ చైల్డ్ యొక్క అకౌంట్ని అయితే ఓపెన్ చేయాలి. సో ఇదైతే మా అన్నయ్య వాళ్ళ పాపది, సో చూసుకోవచ్చు ఇది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ ఉన్నాయి కదా, అక్కడైతే క్లిక్ చేయగానే మనకి ఇలా ఆప్షన్స్ వస్తాయి. ఇందులో మనం ఫోన్ నెంబర్తో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది కదా మొబైల్, దానిపైన అయితే క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ అయితే ఉన్నది, అది టిక్ ఇచ్చేసిన తర్వాత గెట్ OTP పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఈ నెంబర్కి అయితే మనకి OTP అనేది రావడం జరుగుతుంది. ఓకే, OTP అయితే వచ్చింది. సో దాన్ని సింపుల్గా కాపీ చేసి ఇక్కడైతే పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలా పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంది కదా, అది కన్ఫర్మ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకే, టర్మ్స్ అండ్ కండిషన్స్ సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మనం ఈ అకౌంట్ యొక్క KGI number ఉంది కదా, దీని అయితే కాపీ చేసుకోవాలి. అండ్ దీన్ని మీరు ఎక్కడైనా మామూలుగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు మన మెయిన్ అకౌంట్ అయితే ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇది క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ ఉంటాయి. అండ్ మనం ఇప్పుడు మెయిల్తో కాకుండా ఫోన్ నెంబర్తో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మెర్జ్ అనదర్ యూజర్ అయితే క్లిక్ చేయాలి విత్ మొబైల్ అనమాట. సో ఇక్కడైతే మనం కూపన్ తీసుకోవాలి కాబట్టి ఒకసారి ఇలా కూపన్ సెక్షన్స్కి వెళ్ళి అయితే ఒక కూపన్ అయితే మనం కాపీ చేసుకోవాలి. ఇలా నీట్గా కాపీ చేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ అదే ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ కూపన్ సెక్షన్లో అయితే దీన్ని పేస్ట్ చేసేయాలి. అండ్ ఇందాక మనం KGIN number అయితే తీసుకుని ఈ KGIN బాక్స్లో అయితే పేస్ట్ చేసిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. ఓకే, మనకి నేమ్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ గెట్ OTP పైన క్లిక్ చేయగానే ఆ నంబర్కి అయితే మనకి OTP అనేది రావడం జరుగుతుంది. సో OTP అయితే వచ్చింది. సో ఈ OTPని అయితే ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత సింపుల్గా మనం సబ్మిట్ చేయగానే అకౌంట్ అయితే సక్సెస్ఫుల్గా మెర్జ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్, ప్రాసెస్ చాలా సింపుల్గానే ఉంటుంది. సో మీకు ఏదేమైనా డౌట్ ఉంటే మాకు కామెంట్ చేయండి. అలాగే మీకు కూపన్స్ కావాలంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. సో కూపన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కామెంట్ చేయండి. సో ఫ్యూచర్లో అయితే వీడియోస్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్?